Hey guys, welcome back to my channel. This is Priyanka Varma and you watching me on Priyaa channel. Guys, it's day three నవరాత్రి special. So ఈరోజు నేను పులావ్ అండ్ పన్నీర్ బుర్జీ చేయబోతున్నాను. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో please subscribe to my channel guys. So first అయితే నేను పులావ్ చేస్తున్నాను. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం.
సో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి గార్లిక్, జింజర్, కొరియాండర్, పుదీనా అండ్ ఒక onion, two green chilli, one tomato and whole biryani masala. Next అయితే basmati rice one hour soak చేసి పక్కన పెట్టాను. అండ్ రైస్కి తగినంత సాల్ట్ అండ్ ఇలాచీ అండ్ కొంచెం గీ. నెక్స్ట్ అయితే ఒక మిక్సర్ తీసుకొని అందులో కొరియాండర్, పుదీనా, జింజర్, గార్లిక్ వేసి మిక్స్ చేసి ఫైన్ పేస్ట్ వచ్చేలాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో నెక్స్ట్ అయితే పలావ్ చేసుకోవడానికి ఒక కడాయి పెట్టి అందులో గీ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ గీ వేడయిన తర్వాత so whole biryani masala add చేశాను. నెక్స్ట్ అయితే ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. సో ఇవి ఫ్రై అయిన తర్వాత టమాటో యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ చిల్లీ అండ్ పలావ్కి సరిపోయేంత సాల్ట్ వేసుకుంటున్నాను. సో ఇవి కొంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏదైతే మిక్సర్లో పేస్ట్ చేసుకున్నామో కొరియాండర్, పుదీనా, జింజర్, గార్లిక్, సో ఆ పేస్ట్ని యాడ్ చేసుకుందాం ఇందులో. సో ఇది ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అయితే వన్ అవర్ సోక్ చేసుకున్నాం కదా బాస్మతి రైస్, సో ఇందులో యాడ్ చేద్దాం. సో రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసి రైస్ అయ్యేంత వరకు ఉడకనిద్దాం.
గైస్, ఈ పులావ్ అయిపోయేలోపు సో పన్నీర్ బుర్జీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయో చూసేయండి.
సో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి two red chilli, tomato and one onion, ginger garlic paste, garam masala, coriander and paneer and కొంచెం salt and pepper powder and ఒక కర్డ్ అండ్ కొంచెం గీ.
ఫస్ట్ అయితే ఒక ఎంటీ కడాయి పెట్టేసి స్టవ్ వెలిగించి అందులో కొంచెం గీ యాడ్ చేస్తున్నాను. సో గీ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేసిన తర్వాత ఇందులో onion, tomato and red chilli add చేసుకుందాం. సో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. సో ఇవి మొత్తం షాలో ఫ్రై చేసుకున్న తర్వాత సో ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ one tablespoon of ginger garlic paste add చేసి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం. సో నేను నెక్స్ట్ అయితే one tablespoon of garam masala add చేస్తున్నాను. సో ఇది కొంచెం సేపు మిక్స్ చేసిన తర్వాత సో ఇక్కడ నేను half glass of water add చేస్తున్నాను. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత టర్మరిక్ యాడ్ చేస్తున్నాను half tablespoon. So next అయితే నేను ఇక్కడ పన్నీర్ యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ స్మాష్ చేసి వేసాను, మీరైతే గ్రేట్ చేసి కూడా వేసుకోవచ్చు పన్నీరు. సో ఇక్కడ పన్నీర్ కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత సో నేను ఇక్కడ కొంచెం కొరియాండర్ యాడ్ చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ ఆల్ మన పన్నీర్ బుర్జీ రెడీ అయిపోయినట్టే. అండ్ లాస్ట్లో కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసి కొంచెం కర్డ్ యాడ్ చేస్తున్నాను. కావాలంటే మీరు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు కర్డ్. సో ఇక్కడ నేను two tablespoon of curd add చేస్తున్నాను ఇందులో. సో ఇది బాగా మిక్స్ చేసుకుంటే మన పన్నీర్ బుర్జీ రెడీ అయిపోయినట్టే. సో ఇక్కడ పన్నీర్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ అయితే అమ్మవారికి కావాల్సిన నైవేద్యం రెడీ చేస్తాను. సో నేనైతే ఇక్కడ సేమియా పాయసం చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని అందులో సేమియా, కాజు, కిష్మిష్ అండ్ కొంచెం గీ వేసుకొని ఇవి రోస్ట్ చేసుకుందాం. సో నెక్స్ట్ అయితే నేను ఇక్కడ పాలు యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవి బాయిల్ అయిన తర్వాత ఇక్కడ నేను జాగ్రీ యాడ్ చేస్తున్నాను. సో ఇది పాయసం అయిపోయేలోపు నేను ఇక్కడ పూజకైతే రెడీ చేసుకుంటాను. సో ఈ nine days of Navratri, Dasara Navratri, Sharan నవరాత్రులు. సో ఈ నైన్ డేస్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవిని రిప్రజెంట్ చేస్తారు. సో ఈ nine days of Navratri, Dasara Navratri, Sharan నవరాత్రిలో nine days పూజ చేస్తారు. అదే నవదుర్గా పూజ. సో ఈ నైన్ డేస్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవిని రిప్రజెంట్ చేస్తారు.
సో అలా నైన్ డేస్ చేసే పూజని నవదుర్గ అని పిలుస్తారు. సో నేను ఏదైతే నైవేద్యం చేశానో పాయసం, అది అమ్మవారి దగ్గర పెట్టేస్తున్నాను. సో గైస్, పూజ అయితే అయిపోయింది. నేను అయితే ఇప్పుడు పులావ్ అండ్ పన్నీర్ బుర్జీ అండ్ దేవునికి పెట్టిన నైవేద్యం టేస్ట్ చేయబోతున్నాను. సో ఇక్కడ నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను పులావ్ అండ్ పన్నీర్ బుర్జీ. సో ఏదైతే నేను పులావ్, పన్నీర్ బుర్జీ అండ్ నైవేద్యంకి పాయసం చేశానో అది టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో.
గైస్, చూసారు కదా day three నవరాత్రి special. So pulao and paneer bhurji అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అండ్ అమ్మవారికి పెట్టిన నైవేద్యం కూడా. So that's it for today's video. So if you like this video, please do like, share and subscribe to my channel. Till then, bye bye, love you guys.